Shri గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. sankashtahara chaturthi వ్రతములో మనము కొన్ని కథలు తరచుగా వింటూ ఉంటాం, చెప్పుకుంటూ ఉంటాం. ఈ కథలు చెప్పుకోకుంటే ఆ వ్రతము సంపూర్ణం కాదు. ఈ సంకష్టహర గణేశ వ్రతము యొక్క మాహాత్మ్యాన్ని చాటి చెప్పే ఎన్నో యథార్థ సంఘటనలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనము భృశుండి మహర్షి యొక్క వృత్తాంతాన్ని ఒకసారి తెలుసుకుందాం. ఈ కథ విన్నంత మాత్రాన్నే మనకు ఈ యొక్క వ్రత మహిమ ఏంటిది అనేది తెలుస్తుంది. ఒక్కసారి ఈ యొక్క వ్రతాన్ని చేస్తే ఎంత ఫలితం మనకు వస్తుందో ఈ ఒక్క కథనే మనకు చెప్పబోతుంది. పురాణ కాలంలో ఒకానొకనాడు ఆకాశ మండలంలో శ్రీ నారద మహర్షి వారు పయనిస్తూ ఉండగా ఆయన ఆయన యమలోకాధిపతి ఉండే నరకలోకం దరిదాపుల్లో పయనిస్తూ ఉండగా ఆయనకు ఒక విచిత్ర సన్నివేశం కనిపించినది. అక్కడ కుంభీపాక నరకంలో భృశుండి మహర్షి యొక్క తల్లిదండ్రులు మరియు అతడి పూర్వాశ్రమంలోని భార్య మరియు కుమార్తె కనిపించారు. వాళ్ళంతా పరమ నరకయాతన అనుభవిస్తున్నారు. వారి బాధలు చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి ఆ వార్తా విశేషాలను అక్కడ తపస్సు చేసుకుంటున్న భృశుండి మహర్షికి తెలియచేస్తాడు. ఓ భృశుండి మహర్షి, నీ పూర్వాశ్రమంలోని భార్య, కూతురు మరియు నీ తల్లిదండ్రులు, ప్రియమైన తల్లిదండ్రులు కుంభీపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు. వాళ్ళు అక్కడ పడరాని పాట్లు పడుతున్నప్పుడు నువ్వు ఇక్కడ తపస్సు చేస్తే అది ధర్మం కాదు అని హెచ్చరించాడు. వారికి తక్షణమే ఆ బాధలు పోయి సద్గతులు కలిగి ఉన్నత లోకాలకు పోయే ఏదైనా పరిహారం ఆచరించి వారికి సద్గతులు కలిగేలా ఏదో ఒక పరిహారం చెయ్యి అని నారదుల మహర్షి వారు ఈ భృశుండి మహర్షికి నొక్కి చెప్పారు. పరమ పవిత్రమైన నారదుడి వారి మాటలు విన్న ఈ భృశుండి మహర్షి ఎంతో ఆవేదన చెందాడు. తన పూర్వాశ్రమం జీవితం గుర్తుకొచ్చింది. ఆహా, నా కుటుంబ సభ్యుల యొక్క సహకారం వల్లే నేను ఈనాడు ఇంత పెద్ద తపస్వినయ్యాను. ఎలాగైనా వారి బాధల్ని రూపుమాపాలి అని సంకల్పించుకున్నాడు. తన ఇష్ట దైవమైన గణపతిని ధ్యానించాడు. భృశుండి మహర్షి తన పవిత్ర కమండలంలో నుంచి ఇంత పవిత్ర జలాన్ని తన యొక్క హస్తంలోకి తీసుకొని, ఓ గణనాథ, నేను గనక నీ దివ్య చతుర్థీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు, వారితో పాటి నా భార్య, కుమార్తె నరకలోక బాధల నుండి విముక్తి పొందుదురుగాక అని నీళ్లు విడిచిపెట్టాడు. శ్రీ గణేశుడి యొక్క అనుగ్రహంతో ఆయన చేసిన వ్రతాలలో ఒక పర్యాయం చేసిన శ్రీ సంకష్టహర గణపతి వ్రతం వల్ల ఏదైతే ఫలితం ఉంటుందో ఆ ఫలితాన్ని వినియోగించి ఆయన పితరులు, భార్య, కుమార్తె అందరూ దేవతా శరీరాన్ని ధరించి దివ్య విమానం ఎక్కి పుణ్యలోకాలు చేరుకున్నారు. ఇదంతా కేవలం ఈ భృశుండి మహర్షి చేసిన ఒక పర్యాయము, అంటే ఈ వ్రతం ఒక్కసారి ఆచరించటం వల్లనే జరిగిన మహా అద్భుతం. అదే మనము ప్రతి నెలలో ఇలా sankashtahara chaturthi వ్రతం చేస్తే ఇక ఎంత ఫలితం రాబోతుందో మీరే గమనించండి. మన చిన్న చిన్న కష్టాలు ఎలాగైనా పారిపోతాయి మన నుంచి. ఎందుకంటే ఒక నరకయాత్ర తప్పించుకోవడం అనేది ఇది మామూలు విషయం కాదు. అక్కడ నరకంలో వేల సంవత్సరాలు ఈ యొక్క కుంభీపాక నరకాలు లేదంటే మిగిలిన శిక్షలన్నీ మన జీవుడు అనుభవిస్తూ ఉంటాడు యాతనా శరీరంలో. అటువంటి కష్టాలని బాధలని ఒక్కసారి వ్రతము చేసిన ఫలితంతోనే శ్రీ గణేశుడి యొక్క అనుగ్రహంతో వారికి విముక్తి కలిగింది. ఓ భాగవతులారా, మీరు కూడా ఈ యొక్క వ్రత నియమాలు నిబంధనలు అన్నీ భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే మీకు అమితమైన ఫలితం రాబోతున్నది. కాబట్టి శ్రీ గణేశుడి మీద అచంచలమైన భక్తితో ఈ యొక్క సంకష్టహర వ్రతాన్ని మనము చేయగలిగితే మన ఈ జీవితాలలో మనము భోగభాగ్యాలు పొందుతాం. ఎందుకంటే ఈ సంకష్టహర గణపతి వ్రతము కొన్ని యుగాల నుండి నడుస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఆ ఫలితాన్ని అనుభవించుతున్నారు. కాబట్టి ఒక తరం నుండి ఇంకొక తరానికి ఈ యొక్క గణపతి వ్రతం వస్తూనే ఉన్నది. కాబట్టి మీరు ఏ సందేహం లేకుండా నిస్సందేహంగా నిస్సంశయంగా ఈ వ్రతాన్ని ఆచరించి తగు ఫలితాన్ని పొందండి. జై శ్రీ గణేష, జై గురుదేవ్.